తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఆసరా పింఛన్స్కు మాత్రం చాలా షాక్ ఇవ్వబోతుంది. ఎందుకంటే ఆసరా పింఛన్స్ చాలామంది డిలీట్ చేసేస్తుంది స్టేటస్లో చూస్తే మాత్రం ఆసరా పింఛన్స్ వాళ్ళవి. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలా రోజులైంది వీడియోస్ లేట్గా వస్తున్నాయి. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. మా కష్టాన్ని గుర్తించి ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో మాత్రం ఆసరా పింఛన్స్ మాత్రం చాలామంది డిలీట్ చేస్తుంది ప్రభుత్వం నుంచి. ఎందుకంటే బోగస్ పింఛన్స్ తీసుకుంటున్నారని వాళ్ళు తేలినందుకు డిలీట్ చేస్తున్నామని ప్రభుత్వం నుంచి చెప్తున్నారు. కానీ నిజమైన వికలాంగులు, వృద్ధులు అలా కూడా కొందరికి డిలీట్ చేస్తున్నారని కూడా చెప్తున్నారు. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే బోగస్ పింఛన్సే డిలీట్ చేస్తున్నామని చెబుతున్నారు. ఇక్కడ చూపిస్తున్నాను, పైన పైన డిలీట్ అని చూపిస్తున్న వాళ్ళది డిలీట్ చేశారు. కింద లైవ్ ఉన్నది లైవ్ వాళ్ళు ఉంచుతున్నారు. పింఛన్ స్టేటస్లో మాత్రం అలా చూపిస్తున్నది చూపిస్తుంది మాత్రం. వీటిపైన సీరియస్గా దృష్టి పెట్టింది అనిపిస్తుంది ప్రభుత్వం మాత్రం. ఎందుకంటే బోగస్ పింఛన్లు చాలామంది ఉన్నారని ప్రభుత్వం దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టే చాలామంది డిలీట్ చేస్తున్నారని చెబుతున్నారు. ఇవన్నీ ఫిబ్రవరి దాకా డిలీట్ చేస్తూ మొత్తం ఎంతమంది నిజమైన వాళ్ళు ఉన్నారు, బోగస్ పింఛన్స్ ఎంతమంది ఉన్నారు లెక్కలు అప్పుడు చెప్తామని చెప్తున్నారు ప్రభుత్వం నుంచి. నేను ఉన్న ఏరియాలో మాత్రం ఆసరా పింఛన్ స్టేటస్ చూశాను మార్నింగ్. నేను ఉన్న కాడ మాత్రం మా ఏరియాలోనే మాత్రం ఒక దాదాపు ఒక నలభై మంది దాకా తీసేశారు పింఛన్ స్టేటస్లో డిలీట్ అని చూపిస్తుంది అందరి. అందుకే చాలామంది తీసేస్తున్నారని చెప్తున్నారు. ప్రభుత్వం నుంచి ఇన్ఫర్మేషన్ కొంచెం కనుక్కొనే ఇప్పుడు పూర్తి వీడియో చేస్తున్నాను నేను. ఇలాగనే తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో కూడా వాళ్ళు చెక్ చేస్తూ చాలామంది డిలీట్ చేస్తున్నారని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఒక్కసారి డిలీట్ చేస్తే మళ్ళీ తిరిగి వాళ్ళు నిజమైన వికలాంగులు ఉంటే, వృద్ధులు ఉంటే తిరిగి అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అది కూడా ఈ సర్వే మొత్తం పూర్తి అయిన తర్వాతనే ఏదైనా నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు ప్రభుత్వం నుంచి. తిరిగి వాళ్లకు పింఛన్ ఇవ్వటమా లేకపోతే అక్కడి నుంచి కట్ చేయటమా ఇవ్వకుండా అని చెప్తున్నారు వాళ్ళు. దీనివల్ల చాలామంది పింఛన్దారులు బయటపడతారు బోగస్ పింఛన్స్ అని చెబుతున్నారు.